ఆ జరిగిన ఆ ఈ రేస్ ఏదైతే జరిగిందో, ఫార్ములా ఈ రేస్ జరిగిందో 2023లో ఎంత మంచి పేరు వచ్చింది, ఎంత బాగా జరిగింది. 700 కోట్ల రూపాయలు అదనంగా రాష్ట్రానికి అన్ని రకాల లాభం చేకూరిందని నిల్సన్ అనే ప్రఖ్యాత సంస్థ కూడా పేర్కొన్నది. 700 కోట్ల రూపాయలు ఒక్కసారి జరుగుతూనే లాభం వచ్చింది, అది ఇంకా ఫస్ట్ టైం. అట్లాంటి 4 3 సార్లు, ఇంకా 3 సార్లు 4 సార్లు జరగాల్సిన అవసరం ఉంది. ఆ అవసరం ప్రకారము రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఏదైనా మంచి కార్యక్రమం జరిగితే ఎవరైతే గతంలో పరిపాలించిండ్రో వాళ్ళ పరిపాలన దక్షతను గుర్తించి ఆ ఫార్ములా ఏదైతే బాగుందో దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. కానీ మీరేం చేస్తుండ్రు? కేసీఆర్ చరిత్ర రూపుమాపుతాం, రాష్ట్ర చరిత్ర రూపుమాపుతాం, ఇవి లేకుండా చేస్తామని చెప్పేసి కనీసము ఇంకా పెట్టుబడులు కానీ ఇవన్నీ కేటీఆర్ గారు హైదరాబాద్ నగరం యొక్క ఇమేజ్ పెంచిన విధానాన్ని మీరు ఓసుకుంటలేరా? ఓర్వలేకపోతుండ్రా? మీరు దావోస్ పోయినప్పుడు ఏం చెప్పిండ్రు? దావోస్ పోయినప్పుడు హైదరాబాదు ఇమేజ్ పెంచుతా.